Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుండి రెండు రోజుల వరకు మీరు జాగ్రత్తగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అయితే ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మనకు డీటెయిల్స్ ఏమేమి ఇచ్చారంటే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే ఇక్కడ అరుదైన వాతావరణం పరిమాణం కారణంగా శ్రీలంక మీద నుండి చిన్న అల్పపీడనం ప్రభావంతో మనకు రేపటి నుండి తిరుపతి, నెల్లూరు తీర ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కూడా కురిసే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు చిత్తూరు జిల్లాలో కూడా వర్షం పడే అవకాశం అయితే ఉంది. సో దీని కారణం మనకి ఏంటంటే ఎక్కువ వర్షం ఉండదండి. సో లిమిట్గా మనకు చినుకులతో కూడినటువంటి వర్షాలు అక్కడక్కడ ఉంటాయి. అలాగే మనకి ఏంటంటే ఈ చల్లటి గాలుల ద్వారా ఏంటంటే మనకు నైట్లో ఏదైతే చలి మనకు ఇప్పుడు మనకు చలికాలం కాబట్టి సో ఇప్పుడు ఏదైతే చలి ఉంటుందో ఈ చలి పైన మనకు ఈ చల్లటి గాలులు అయితే ఉంటాయి. సో దీని ఎఫెక్ట్ ఏంటంటే మనకు తీవ్రంగా చలి అనేది ఉంటుంది. అయితే దీని కారణం మనకేంటంటే బయటకు వెళ్ళాలన్నా కానీ మనకు చాలా వరకు చలి అనేది ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలను జాగ్రత్తగా ఉంచుకోండి. అలాగే చల్లటి గాలుల ద్వారా ఏంటంటే మనము ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అలాగే మనకు ఈ జలుబులు, దగ్గులు, జ్వరాలు కూడా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనకు మరో రెండు రోజుల వరకు అయితే ఉంటుంది. అంటే ఈ జనవరి ఎండింగ్ వరకు ఈ చలి ప్రభావం అనేది ఉంటుంది. మళ్ళీ మనకు ఫిబ్రవరి టెన్త్, లెవెన్త్ సో అప్పటి నుంచి మనకి ఏంటంటే ఈ చలి ప్రభావం అనేది తగ్గుతూ వస్తుంది. సో ఆల్రెడీ మీకు స్క్రీన్ పైన చూపించాను. సో మనకు ఏ విధంగా మనకు శ్రీలంక దగ్గర నుండి ఈ అల్పపీడనం కొనసాగుతుందో, సో ఈ అల్పపీడనం కారణంగా మనకి ఏంటంటే చల్లటి గాలుల ద్వారా మనకు చలి తీవ్రత అనేది ఈ మరి రెండు రోజులు ఎక్కువైతే ఉంటుంది. జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.